Flower. Flower.
అవి వద్దులే.
Thank you, thanks for coming. ఈరోజు మనం ఆదిత్య బిర్లా సన్ లైఫ్లో గుంటూరులో నూతనంగా సెకండ్ బ్రాంచ్ని మనం ఓపెన్ చేయడం జరిగింది. మనకి ఆంధ్రాలో టోటల్ ప్రతి డిస్ట్రిక్ట్లో మన బ్రాంచ్ ఉండడం జరిగింది. ఫస్ట్ టైం సెకండ్ ఫేజ్లో ఏంటంటే ప్రతి డిస్ట్రిక్ట్లో సెకండ్ యూనిట్ కూడా బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. ఆ ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ గుంటూరులో ఫస్ట్ యూనిట్ బాగా సక్సెస్ఫుల్ అయింది. Entire 10 crores yearly they are contributing first unit. Same thing, market ఇక్కడ బాగా డెవలప్ అవుతుంది. అండ్ ఆల్సో మనకి క్యాపిటల్ కూడా ఇప్పుడు త్వర త్వరగా జరుగుతున్నాయి కాబట్టి వర్క్స్, దానికోసం company is planning to do second unit కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అనదర్ ఒక 15 ఎంప్లాయ్మెంట్స్కి రావడం జరుగుతుంది. మోర్ దెన్ 400 అడ్వైజర్స్ కూడా ఈ బ్రాంచ్ కూడా జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మనకి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు మార్నింగ్ వచ్చి వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకున్నాము. అలాగే ఇప్పుడే మనకి గల్లా మాధవి గారు కూడా రావడం జరిగింది. Thank you, madam, and thank you, sir, for మీ బ్లెస్సింగ్స్తో. డెఫినెట్గా ఆదిత్య బిర్లా సన్ లైఫ్ అంటే మనకి ఏ ఇంట్లో కూడా తెలియని పర్సన్ ఉండరు. గుండు సూదుల దగ్గర నుంచి విమానాల దాకా ప్రతి ఒక్కరికి ఆదిత్య బిర్లా సన్ లైఫ్ అంటే తెలుసు. మనం చిన్నప్పుడు కూడా సినిమాల్లోనే డైలాగ్ వచ్చేది, బతికితే టాటా బిర్లా లాగా బతకాలని. ఆ ఉద్దేశంతో బిర్లా అనేది ఇప్పుడు కాదండి కంపెనీ, 1957 నుంచి మనకి ఉంది. ఇండిపెండెన్స్ డే మనకు రాకముందు నుంచే ఉంది. More than 180 years experience ఉన్న కంపెనీ. ఇలాంటి కంపెనీలో ఎవరైనా సరే భాగస్వాములు అవుదాం అనుకుంటారు. ఆ నిమిత్తమే మనం ఆదిత్య బిర్లా సన్ లైఫ్ ఇన్సూరెన్స్ సెక్టర్లో కూడా బాగా రాణిస్తున్నాము. ఈరోజు పాన్ ఇండియాలో చూసుకుంటే టాప్ 6-7 కంపెనీస్లో మన కంపెనీ ఉంది. అలాగే గుంటూరు బ్రాంచ్ కూడా మన ఆంధ్రాలో చూసుకున్నాం, చాలా బెస్ట్గా పర్ఫార్మెన్స్ చేస్తుంది గుంటూరు బ్రాంచ్. అందుకు సెకండ్ యూనిట్ ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసాం. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనేది ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇన్సూరెన్స్ వల్ల ఏంటంటే ఏదైనా పర్సన్ యొక్క ఫైనాన్షియల్ లాస్ని భర్తీ చేయాలంటే అది ఇన్సూరెన్స్ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. మనందరికీ తెలుసు కదా, ఒకప్పుడు బతకడానికి కట్టుబట్టలు, తినడానికి తిండి ఉంటే సరిపోతుంది అంటున్నారు. బట్ ఈ రోజుల్లో ఈ రెండింటితో పాటు లైఫ్ ఇన్సూరెన్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ ఫ్యామిలీ హెడ్కి ఏదైనా జరిగిందంటే ఎవరు కూడా దగ్గర వాళ్ళు కానీ, అన్న కానీ, తమ్ముడు కానీ ఎవరు హెల్ప్ చేయని పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. ఓన్లీ ఇన్సూరెన్స్ యొక్క అమౌంట్ ఏదైతే ఉందో అదే ఫ్యూచర్లో వాళ్ళని భరోసా ఉంటుంది. ఆ ఉద్దేశంతో కంపెనీ కూడా ఇప్పుడు కొత్తగా సూపర్ టర్మ్ ప్లాన్ అనేసి ఇప్పుడు దాకా టర్మ్ ప్లాన్లో విభిన్న రకాల యొక్క ఫీచర్స్తో కొత్త ప్రోడక్ట్ కూడా లాంచ్ చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఇప్పుడు దాకా స్టాండర్డ్ ఇన్కమ్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇచ్చేవాళ్ళం అది. ఇప్పుడు నాన్ స్టాండర్డ్ ఇన్కమ్స్ అంటే ఒక కారు ఉంది, కారు ఉన్న పర్సన్కి ఐటీఆర్స్ ఫైల్ చేయాలి, వాళ్ళకి ఇస్తాం. అలాగే కొంతమందికి హోమ్ లోన్స్ ఉంటాయి, ఐటీఆర్స్ కొంతమంది ఫైల్ చేయకుండా హోమ్ లోన్స్ ఉంటాయి, వాళ్ళకి ఇస్తాం. అలాగే mutual funds, credit cards, any documentation చాలా తక్కువతో, మినిమం చాలా తక్కువతో టర్మ్ ప్లాన్ అనేది మనం 50 నుంచి కోటి రూపాయల వరకు మనం ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గుంటూరు వాస్తవ్యులు అందరూ కూడా ఈ యొక్క అవకాశాల్ని సద్వినియోగం చేసుకోండి. ఇది మనకి అరండల్పేట 14th లైన్లో ఈ బ్రాంచ్ని మనం కొత్త బ్రాంచ్ని ఇనాగ్రేట్ చేసాము. మీకు ఎటువంటి సపోర్ట్ కానీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ క్లయింట్స్ మన దగ్గర ఇక్కడ గుంటూరు మార్కెట్లోనే మోర్ దెన్ 50,000 వరకు కస్టమర్ బేస్ లాస్ట్ 18 ఇయర్స్ నుంచి మనకు ఉన్నారు. 50,000 మందికి మనకి కస్టమర్ సభ్యులు ఉన్నారు. అలాగే ఆదిత్య బిర్లా సన్ లైఫ్ 1,00,000 కోట్లు ఏయుఎం అసెట్ అండర్ మేనేజ్మెంట్ని ఆదిత్య బిర్లా సన్ లైఫ్ నుంచి మేనేజ్ చేయడం జరుగుతుంది. వెరీ ఫ్యూ కంపెనీస్ మాత్రమే ఈ యొక్క ఇంత హైయెస్ట్ వాల్యూమ్ని కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. అలాంటిది మన ఆదిత్య బిర్లా సన్ లైఫ్లో కూడా కంపెనీ కూడా అంటే 50,000 మంది కస్టమర్ బేస్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా భాగస్వాములైనందుకు ధన్యవాదాలండి. ఈ ఇయర్ నెక్స్ట్ 2027 కల్లా మా విజన్ ఇక్కడ 1,00,000 మందిని ఈ యొక్క ఆదిత్య బిర్లా సన్ లైఫ్లో భాగస్వాములు చేద్దాం ఉద్దేశంతో కంపెనీ ఈ గుంటూరు మార్కెట్లో వీళ్ళని మనం ఈ బ్రాంచెస్ కూడా అడిషనల్ సపోర్ట్తోనే నెక్స్ట్ 2 ఇయర్స్లోనే మనం ఆ యొక్క మైల్ స్టోన్ని అచీవ్ అవుతున్నాం. Thank you అండి. Thank you very much.
2025 benefit.
ప్లాన్లోనే ఉంది సూపర్ అని. అంటే మార్కెట్లో ఏ కంపెనీ ఇప్పటిదాకా ఇన్సూరెన్స్ చరిత్రలోనే లేదండి. ఎప్పుడైనా సరే పాలసీ ల్యాప్స్ అయిపోయింది అనుకోండి, ఆ టైంలో కస్టమర్కి ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్ జరిగితే మనం రూపాయి కూడా క్లెయిమ్ ఇవ్వం. బట్ ఈ సూపర్ టర్మ్ ప్లాన్లో 1 ఇయర్ పాటు మనం ప్రీమియం కట్టకపోయినా సరే పాలసీ లైవ్లోనే ఉంటుంది. కస్టమర్ ప్రీమియం హాలిడే ఇచ్చి మళ్ళీ పాలసీని కంటిన్యూ చేసుకోవచ్చు.
Yearly price sir?
ఇది సుమారుగా 35 సంవత్సరాల వ్యక్తికి 15,000 రూపాయలు పడుతుందండి. కోటి రూపాయలు ఇన్సూరెన్స్ కవరేజ్ కావాలంటే 15,000 రూపాయలతో మనం ఈ యొక్క ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది.
క్లెయిమ్ రేట్ ఎలా ఉంది సార్?
99.4 అండి, 99.4.
Sir, thank you.